ఆ, ఇందల్వాయి మండల్ ఆ, Sirnapally విలేజ్లో ఒక Waterfalls అనేది చాలా పీస్ఫుల్ వాతావరణంలో ఉన్నది. ఇక్కడికి వస్తే మనము ఎప్పుడు ప్రకృతిని ఆస్వాదించాలి. ఎప్పుడు మనము చదువులకి లైబ్రరీలకి కాకుండా అప్పుడప్పుడు వచ్చి ప్రకృతిని ఆస్వాదించినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మన మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. అప్పుడప్పుడు ఇలాంటి లొకేషన్కి వచ్చి ఇందల్వాయి మండలంలో Sirnapally Waterfalls చాలా బాగుంది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్కి చెప్తున్నాను, చాలా మంది అంటుంటారు ఇక్కడ Sirnapally Waterfalls బాగున్నాయి బాగున్నాయి అని. ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి యూనివర్సిటీ నుండి, చాలా బాగుంది ఇక్కడ.
అయితే నేను దర్పల్లి నాగేషు, ఇక్కడ Sirnapally Waterfalls చూడనీకి వచ్చాను నేను. అయితే చాలా బాగుంది చూడండి. మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడినందుకు ఇక్కడ Waterfalls చాలా మంచిగా ఉన్నది. ప్రేక్షకులు చూడనీకి చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్ బాగుంది. అయితే రోడ్లు అనేది చాలా బాగాలేదు ఇక్కడ. వెహికల్ రానికి అంత మంచిగా లేదు. వెహికల్ రానికి కొంచెం డెవలప్మెంట్ కొంచెం చేస్తే చాలా బాగుంటుంది. Sirnapally వాటర్ Waterfalls చూడండి, చాలా బాగుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
ఏదైతే Nizamabad డిస్టిక్లోని ప్రసిద్ధిగాంచిన Waterfalls మన ఇందల్వాయి మండలంలోని Sirnapally గ్రామంలో ఉన్నది కాబట్టి ఈ యొక్క పర్యాటక కేంద్రానికి చాలామంది పర్యాటకులు వస్తున్నారు. అలుగు పారడం వల్ల ఈ యొక్క Waterfalls చూడడానికి పర్యాటకులు భారీ సంఖ్యలో విచ్చేస్తున్నారు. కానీ ఈ యొక్క పర్యాటక కేంద్రానికి రోడ్డుగా వేయించాలని ఈ యొక్క పర్యాటక మంత్రి గారిని కోరుతున్నాము. కావున ఈ యొక్క గ్రామ ప్రజలు కూడా సహకరించి రోడ్డు మరమ్మతులు చేయించాలి. ఎందుకంటే మనకు ఫ్యూచర్లో ఈ యొక్క పర్యాటక కేంద్రంగా మారబోతుంది కాబట్టి Sirnapally అంటే ఒక పేరు, ఆ యొక్క పర్యాటక కేంద్రంగా మార్చుకోవాలని Sirnapally ప్రజలకు, వీడీసీ సభ్యులకు, మండల ప్రజలకు, Nizamabad డిస్టిక్ ప్రజలందరూ కోరుతున్నారు. కావున ఈ యొక్క దృష్టిని మన మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు అటువంటి ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళి దీని అభివృద్ధిలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
రంజిత్, మాది గన్నారం. మా విలేజ్ పక్కనే Sirnapally. ఇక్కడ Waterfalls ఉంది, పక్క పంట జంగల్ మంచిగా ఉంటుంది, ఫారెస్ట్. ఇక్కడికి Nizamabad, ఆర్మూర్, నిర్మల్ నుంచి కూడా మస్తు మంది వస్తారు, వచ్చి వెళ్తూ ఉంటారు. బాగా చూడడానికి మంచిగా ఉన్నది.
మనం Nizamabad నుంచి వచ్చాం. ఇక్కడ Sirnapally Waterfalls ఎంతో మంచిగా ఉంది. ఇక్కడ Waterfalls పైన నుంచి వాటర్ పడుతుంది. కానీ మన గవర్నమెంట్ దీన్ని కూడా గుర్తించాలి. మనకు రోడ్డు సరిగ్గా లేదు ఇక్కడ. సో మనకు Nizamabad లో ఇది మంచిగా Waterfalls అనేది చెప్పచ్చు ఇక్కడ. సో అందరు ప్రజలు మంచిగా చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వీక్ వీకెండ్లో వస్తారు. సో ఇక్కడ మన గవ గవర్నమెంట్ గుర్తించాలి.